Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? మేము బాగున్నాం. మీరందరూ బాగున్నారా అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఫ్యాక్టరీకి అయితే నేను రెడీ అయిపోయినాను. కొంచెం లేట్గా లేసినాను లేండి, పొద్దున్నే హెచ్చరిక కాలేదు, అందుకే పనుకొనేసినాను. ఇంకా దోశలు అయితే వేస్తున్నాను. దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా చట్నీ అయితే అయింది, చట్నీ చేసినాను. ఇంకా చారు చేసే టైం లేదు, అందుకనే పెరుగు తెప్పించినాను. పెరుగు తిరువాత పెట్టేసినాను ఎత్తుకొచ్చి. దోశలు అయితే అవ్వోళ్ళకి ఇస్తాను. శైలు రాయడా, ఇంకా అవ్వోళ్ళకి ఇచ్చేసి వచ్చేపు.
మా అయిందా?
హాయ్ చెప్పు శైలు.
నేను పట్టుకుని.
రాఘవేంద్ర అయితే రాస్తున్నాడు, అని ఫోన్ కావాలంట పాపము, అందుకే ఫోన్ ఇస్తామనేసి ఏడుకి లేసినాడు, రాస్తూనే ఉన్నాడు అప్పటి నుంచిను. ఇంకా నేను ఫోన్ ఎత్తుకొని వెళ్ళిపోతాను కదా, అందుకనేసే ఇంకా దోశ అయితే చేస్తున్నాను. ఇంకా అన్నం అయితే అయిపోయింది. ఇంకా క్యారీ అయితే కట్టుకోవాలి. ఇంకా సాయంత్రం వచ్చి ఏమైనా చారు చేయాలి, చూస్తాను. ఇంకా దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా దీంట్లోకైతే క్యారెట్, పచ్చిమిరపకాయలు, క్యారెట్, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అన్నీ వేసినాను, టేస్ట్ వస్తుంది అనేసి. అందుకనే ఇంకా నేనైతే రెడీ అయిపోయినాను. టైం వచ్చేసి ఇంక పదహైదు నిమిషాలు ఉంది అంతే. హాయ్ అండి, ఇంకా సాయంత్రం అయింది టైము, ఇంటికి వచ్చినాము ఇప్పుడు తానే. ఇంకా రాఘవేంద్రకి శైలుకి స్కూల్లో బట్టలు అయితే ఇచ్చినారు ఈరోజు. స్కూల్ స్టార్ట్ అయ్యి నెల అయింది కదా. ఇదైతే రాఘవేంద్రది,
లైన్
రెండు నెలలు.
రెండు నెలలు అయింది స్కూల్ స్టార్ట్ అయ్యి, ఇప్పుడు ఇచ్చినారు. ఇదిగోండి దగ్గరగా కనిపిస్తుంది, చుక్కులు చుక్కులు. సేమ్ ఇప్పుడు ఎట్లా వేసుకుంటున్నాడో అట్లావే.
రెండు
ఎన్ని జతలు అవుతాయి?
మూడు.
రెండు అయితే.
రెండు జతలు అవుతాయి. ఇది వచ్చేసి ప్యాంట్, రెండు ప్యాంట్లు అవుతాయి. పైకెత్తు. ఈ కలర్ ఇచ్చినారు రాఘవేంద్రకి. సేమ్ ఇదే కలరే, కొంచెం కలర్ పోయిందిలేండి అది.
ఇంకా శైలుకి అయితే ఇచ్చినారు చూడండి, ఇద్దరికి ఒకే రోజు ఇచ్చినారు ఈరోజు.
పిల్లలు బట్టలు చేసినారు.
ఇంకా శైలుకి రెండు జతలు అవుతాయేమో చూడాలి. ఇప్పుడు నేను లేడీస్ దగ్గర పోతాను, మా ఆయన రాఘవేంద్రని తోడుకొని పోతున్నాడు.
వేరే చోట.
అంటే పాపకు వేరే దగ్గర, బాబుకు వేరే దగ్గర ఇస్తున్నాము. ఇదైతే టాపు, ఇదైతే ప్యాంట్ ఇచ్చినారు.
ఓని.
ఇంకా ఇదైతే ఓణి వచ్చింది.
ఆయమ్మ లేడీస్ ఉంది కదా ఆడ బాత్రూమ్ కాడ వేసి
ఆయమ్మ దగ్గరికి పోతా ఉండు, నేను వస్తా, మీరు అట్లా పోదురు, మేము ఇట్లా పోతాం. ఇంకా శైలుకి అయితే ఎట్లా ఇచ్చినారు చూడండి, ఓణి అవుతుంది. చూస్తాను ఆడ పోయి అల్తా తీసుకోవాలా లేకపోతే
అర్థం తీసుకోవాలి. అమ్మ ఒకసారి బట్టలు వేసుకోమ్మా, ఆయమ్మకి అర్థం తెలుస్తుంది.
ఇంకా ఈ వారమన్నా లేకపోతే వచ్చే వారమన్నా బెల్ట్ షూలు ఇస్తారంట. శైలుకి షూలు వచ్చినాయి కదా, షూలు వచ్చేసిండే శైలుకే మీల ఇచ్చినారు.
ఉమ్.
ఇంకా రాఘవేంద్రకి బెల్టు, షూ, సాక్స్ సాక్స్ రెండు జతలు ఇస్తారు, షూ ఒక జత ఇస్తారు. శైలుకి ఎట్లా ఇచ్చిండేది ఒక జత ఆడ ఎత్తిపెట్టేసింది అప్పుడే, కొత్త వాడుతా ఉంది అమ్మి. ఇంకా పోయిన సంవత్సరం ఇచ్చిండేవి ఎత్తిపెట్టేసింది. ఇంకా మేము బట్టల షాపులకి అయితే పోతున్నాము, వాళ్ళు అట్లా పోతారు, మేము ఇట్లా పోతాము. ఏంటంటే లేడీస్ దగ్గర వేస్తాను, నేను ఎప్పుడు కుట్టించుకుంటాను కదా ఇక దగ్గర ఆడేస్తాను నన్ను. ఇంకా పోయి వచ్చేస్తాం, టైం అయిపోతుంది. చూడండి టైం వచ్చేసి ఎంత అయింది. ఇంకా ఉంటుందిలేండి అక్క, తొందరగా అయితే పోయి వేసేసి వస్తాము. రామ్మా.
వెనకాల ఎట్లా
ఏ
పోతామ్మా. ఇద్దరు కలిసి ಹೋಗ ನಿಂಗೆ
మా ఇంటి ఆయన ఎగ్ రైస్ చేస్తున్నాడు.
ಫೀಡ್ ಮಾಡಿದೆ
మా ఇంటి ఆయన ఎగ్ రైస్ బాగుంటుంది, నాకు చేసేకి రాదు అట్లా, అందుకే ఆయనే చేస్తాడు.
ಹ್ಮ್
నేను ఎక్కువ వేస్తాను అవి మసాలాలన్నీ అరుస్తాడు, అందుకే అయిపోయి చేస్తున్నాడు అంతా.
ಸಿ ವರ್ಗ ಐತೆ.
ఇంకా అట్లే ఊరగాయ అయితే తీసుకొచ్చిన కాలు కాలు కేజీ. నాకైతే మామిడికాయ తీసుకున్నాను.
ಇದೇನಾ ನಂಬರು?
ఇంకా మా ఇంటి ఆయన వచ్చేసి నిమ్మకాయ తీసుకున్నాడు.
కాలు కాలు కేజీ యాభై రూపాయలు అంట మామిడికాయది. నిమ్మకాయది మా యాభై రూపాయలా?
అది యాభై, అంతా యాభై,
రెండు యాభై యాభై అంట.
అన్నీ ఉంటాయి.
అన్నీ ఉన్నాయి, ఎన్ని రకాలు, పన్నెండు పదహైదు డబ్బాలు ఉన్నాయి, పెద్ద పెద్ద ఐదైదు కిలోలది.
భూమిక భూమిక
అప్పుడు తానే చేసుకోవచ్చినారేమో, భలే ఉన్నాయి. అది చూస్తే ఇంకా ఉన్నాయి. ఇంకా ఆటో ఉండే పెద్ద ఆటో ఆడ తీసుకొని నేను నిలిపెట్టేసి బండి వచ్చేటప్పుడు అట్లే తీసుకుంటుమే.
వాట్సాప్ ಬರಲ್ಲ ಇಲ್ಲಿ ನಮ್ಮ పేరు ఎక్కుదురా అది కూడా కుదురా.
వివో
వివో ఏಳು వివో ఏಳು తర్వాత
నేను ఒక రకం చేస్తా, మా ఇంటాయన ఒక రకం చేస్తాడు. నాకు యాప్ చేసేదే నచ్చుతుంది, కొంచెం బాగుంటుంది అందుకనేసి
ఎంకే
ఎంకే
గరం మసాలా దీంట్లో ధనియా పొడి లేదమ్మా.
I
వేస్తాను. ఇది ధనియాల పొడి, అదే ధనియాల పొడి
ఆహా,
ముందు ఇది
అదే లేదు కదా,
సరిపోదా?
కుదురని పేరు, తర్వాత వాట్సాప్
సరిపోతుందిలే మళ్ళీ కావాలి.
ఉంది, దేవి తెచ్చింది కదా,
అదే నువ్వు వేసుకో. ఆ? దీంట్లో
నీకు వద్దా ఇప్పుడు?
ఉహుం, అవసరం లేదు,
సరే, కావాలంటే ఇందా
కొద్దిగా వెతికేది ఎవరు
వద్దొద్దు సారు.
వేసుకో.
ఇదేమిది కారపొడి? మసాలా, గరం మసాలా.
కారం పొడి అది వేయొద్దు, ఆడుంది ఇస్తా ఇందా.
ఓకే మమ్మీ ఇంకా ముప్పై నిమిషాల
వాడేమో హోంవర్క్ రాసుకోవాలంట, అందుకే. ప్లీజ్ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్ అందరికీను. వాళ్ళిద్దరు ఏమో వాట్సాప్ పెట్టుకుంటూ ఉన్నారు. శైలు రాఘవేంద్ర అయితే ఉన్నాడు కూర్చొని, చూడండి ఎట్లా ఎక్కిరిస్తాడు.
మా.
బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా ఫ్యాక్టరీకి అయితే నేను రెడీ అయిపోయినాను. ఇంకా శైలును రెడీ అయింది.
నేను ఇది కదా
ఎత్తికం యాడికి అట్లా పోతుంది అది. ఇంకా రాఘును రెడీ అయ్యిండాడు స్కూల్కి. ఇంకా నేనైతే వంచించారు అన్నం చేసి ఆకుకూర తాలింపు చేసి అంతే. క్యారీ అయితే కట్టుకున్నాను, తొందరగా పోదామనేసి క్యారీ అయితే ఎత్తుకున్నాను. ఇంకా శైలు రెడీ అయి కూర్చొని ఉంది.
కూర్చోలేదు, టీవీ చూస్తున్నా.
నేనైతే రెడీ అయిపోయినాను, ఇంకా పోదాం ఫ్యాక్టరీకి అనేసి. టైం వచ్చేసి చూడండి ఎనిమిది అయిపోయింది. ఎనిమిది కాలేదు, ఇంకా పదహైదు నిమిషాలు ఉంది. ఏమో మాడుగు మూసుకొని ఉంది, చూడాలి ఎట్లుందో. ఎట్లున్నా నాకు తప్పదు, పోవాలా ఫ్యాక్టరీకి. సినుకులు అయితే చాలా పడుతూనే ఉంది. నేనైతే రెడీ అయిపోయినాను, ఇంకా పోవాలా ఫ్యాక్టరీకి.
మీరందరూ ఏమేం చేసుకున్నారో టిఫిన్ కామెంట్ చేయండి. ఇంకా పూజ అయితే చేసేసినానులేండి. పూల ఈరోజు రాలేదు. ఇగో ఇట్లా చేస్తుంది. నాకు బయట తెచ్చుకుందాము అన్న ఇబ్బందే, ఎమ్ వచ్చేస్తుంది ఒక్కోసారి. ఇంకా ఉండేది రెండు పట్టాలే కదా, సాల్కు చాలా అయిపోతాయి, అందుకే తేలేదు. ఇంక అట్లే దీపాలు ముట్టించినాను. చూడాల సాయంత్రం ఇంకా రాకోకుంటే సాయంత్రం వేరేదే తీసుకొచ్చి పెడతాను. ఇంకేం చేసేది, ఆయమ్మనే నమ్ముకుంటే అయ్యేది కదా, అందుకనేసి. ఇంకా మా బాబు తెచ్చిన జాకెట్ అయితే వేసుకున్నాను. దీని శారీది ఉంది కానీ అది అవ్వదు నాకు, అందుకనేసి. మా ఆయన పెళ్లి రోజుకి తెచ్చిచ్చిండే చీర ఇది. మా రాఘవేంద్ర రెండు సంవత్సరాల పిల్లోడేమో అప్పుడు చీర పెళ్లి రోజులో తెచ్చిచ్చింది. నీకు రెండేండ్లు శైలు పుట్టినలేదులే అప్పుడు.
కానీ ఇష్ట
ఇదండి మా ఇంటాయన తెచ్చిచ్చిన చీర ఇది పెళ్ళికి, పెళ్ళై రెండు సంవత్సరాలకి
ఈ బ్లౌజ్ అయితే తెలుసు కదా మీకు, మేము బెంగళూరు నుంచి తెచ్చింది.
మా పాప తెచ్చింది ఇది జాకెట్.
శారీకి అయితే సేమ్ టు సేమ్ మ్యాచ్ అయింది.
చూడండి జాకెట్ ఉంది, చిన్నగా అయిపోయింది అప్పుడుది. కిందకి దీనిదైతే ఉంది బ్లౌజు, కానీ అయితలేదు కొంచెం కూడా అయితా ఉంది. ఇక్కడ పైకి వచ్చేస్తుంది, నాకు అట్లుంటే నచ్చదు, అట్లుంటే నాకు నచ్చదు, అందుకే ఇట్లుండాల నాకు. చేతులు అయితే ఈడికొస్తా ఉంది. అప్పుడు చిన్నగా ఉంటేలేంది, కొంచెం సన్నగా ఉండి, అందుకే అప్పుడు సరిపోయింది, ఇప్పుడు సరిపోతలేదు, అట్లే ఉంది బ్లౌజ్.
నేను షించాన్ చూస్తున్నాను, మీరు ఎవరు షించాన్ చూస్తారో కామెంట్ చేయండి.
ఇంకా బాయ్ అండి, టైం అయిపోయింది ఫ్యాక్టరీకి, నేను ఫ్యాక్టరీకి పోతున్నాను. <laughs> బాయ్ ఫ్రెండ్స్ అందరికీను. ఇంకా పూజ అయితే చూడండి, దీపాలు ముట్టించినాను అంతే, పూలమ్మ రాలేదు, దీపాలు ఒకటే ముట్టించుకున్నాను. ఇంకేం చేసేది, ఆ అమ్మని నమ్ముకొని ఇట్లా అయిపోయింది. మా బాయ్ మా, టైం అయిపోయింది.